ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ ప్రవర్తన ఎంతటిని దేవుని అధికారము మీదికి అప్పగించాలని ఆయన ఈరోజు మీ పట్ల కోరుకొనుచున్నాడు. అలాగున చేసినప్పుడు దేవుని జ్ఞానము మీలోనికి దిగి వస్తుంది. దేవుని జ్ఞానమై ఉన్న క్రీస్తు మీలోనికి వచ్చినప్పుడు అందరూ మిమ్మను ఘనపరుస్తారు. మీ బంధువులు, స్నేహితులు మరియు సమాజము మిమ్మలను చూసి ఆశ్చర్యపడుతుంది. మీ తలను పైకి ఎత్తుకోవచ్చు. ఇదియే మీకోసం దేవుడు కలిగి ఉన్న తలంపు. ప్రియులారా, ఈ జ్ఞానం మీ మీదికి వచ్చినప్పుడు ఏ శత్రువు మీ ఎదుట నిలవలేడు. మీ చుట్టూ సమాధానము నిలిచి ఉంటుంది. మీ మంచి ప్రవర్తన ద్వారా దేవుడు మీ శత్రువులను సహా మీకు మిత్రులనుగా చేసి మిమ్మను ఘనపరుస్తాడు. ప్రియులారా, దేవుని ప్రార్థనలలో చాలా బిగ్గరగా చేసే ఒక విధవరాలు ఉండేది. ప్రతిరోజు ఆమె తన అవసరాలకు సంబంధించి బిగ్గరగా ప్రార్థించేది. అటువంటి సమయములో సమస్తము నాస్తికుడైన ఆమె పొరుగువాడికి ఇవన్నీ బాగా అనిపించలేదు. ఈ స్త్రీ యొక్క పెద్ద ప్రార్థనలతో అతను పూర్తిగా బాధపడ్డాడు. ప్రియులారా, ఒకరోజు ఈ స్త్రీ ఎప్పటిలాగానే తన అవసరాల నిమిత్తము గట్టిగా ప్రార్థించడము మొదలుపెట్టింది. అయితే ఈసారి దేవుడు అనుకున్నంత త్వరగా సమాధానము ఇవ్వలేదు. అందువల్ల ఆ స్త్రీ ఇంకా గట్టిగా ప్రార్థన చేయడం ప్రారంభించింది. ఇది వింటున్న ఆ నాస్తికుణ్ణి మరింత బాధపెట్టింది. ఈ స్త్రీకి దేవుడు లేడని నిరూపించే పాఠాన్ని నేర్పించాలని ఆ నాస్తికుడు నిర్ణయించుకున్నాడు. ఆ మరుక్షణమే ఆ నాస్తికుడు దగ్గరగా ఉన్న ఒక సూపర్ మార్కెట్కు వెళ్ళి దాదాపుగా రెండు పెద్ద సంచుల నిండా కిరాణా మరియు గృహ వస్తువులను కొనుక్కొని వచ్చాడు. ప్రియులారా, అతను ఆ స్త్రీ యొక్క ఇంటి వెనుక నుండి ఆ రెండు బస్తాలు నిండిన వస్తువులను తన వంటగదిలోనికి నెట్టివేశాడు. ఆ శబ్దము విన్న స్త్రీ ఆ సమయంలో ఆమె ప్రార్థనలకు సమాధానము దొరుకుతుందని ప్రార్థించడం మాత్రమే ఆగిపోయింది. ఆమె ప్రభువుకు కృతజ్ఞతలు చెప్పడం ప్రారంభించింది. ఆ సమయంలో డోర్బెల్ మోగింది. ప్రియులారా, ఆ స్త్రీ తన ప్రార్థనను ఆపివేసి వచ్చి తన డోరు తీసి చూసేసరికి అది నాస్తికుడు. అతను ఆమెను ఎగతాళి చేశాడు. దేవుడు లేడు, నేనే నీకు అవసరమైన సామాన్లన్నీ తీసుకొని వచ్చాను అని చెప్పాడు. ప్రియులారా, ఆ స్త్రీ కదిలించబడింది. అయినప్పటికీ ఆమె తిరిగి తన ప్రార్థన చేయడం ప్రారంభించింది. ఇప్పటిలాగే ఆమె బిగ్గరగా ప్రార్థన చేస్తూ, దేవా, నీ సదుపాయానికి నేను నీకు కృతజ్ఞతలను తెలుపుతున్నాను మరియు నీవు దానిని అందించడానికి అందించడానికి నీవు దుష్టిని కూడా ఉపయోగించావు అని ప్రార్థించడం ప్రారంభించింది. ప్రియులారా, ఈ సంఘటన సరదాగా ఉండవచ్చు, కానీ ఈ సంఘటనలో ఒక సత్యం అనే అంశము దాగి ఉంది. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులనుగా చేయును అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు ఆయన వాని హింసించే వారిని సహా వారికి మిత్రులనుగా చేస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వాని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, అబ్రహాము ఎంతటి గొప్ప వ్యక్తి అయినప్పటికీ దేవుడు అబ్రహాము ఎవరినైతే ఆశీర్వదిస్తాడో వారిని ఆశీర్వదిస్తానని అతనితో వాగ్దానము చేశాడు. ఎందుకంటే మనలను శత్రువులు అంటకుండా ఉండుటకు ఆయన మన వ్యక్తిగత జీవితాల చుట్టూ మరియు మన కుటుంబాల చుట్టూ ఆయన అగ్ని కంచెను వేసి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, అతని ప్రవర్తన దేవునికి ప్రీతికరముగా ఉన్నందున ఆయన అబ్రహామును ఎంతగానో ఆశీర్వదించాడు. ప్రియులారా, దేవుడు ఎలా మన చుట్టూ కంచె వేశాడో పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము చూసినట్లయితే, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి గదా, నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది అని అపవాది దేవునికి యోబును గూర్చి తెలియజేశాడు. ప్రియులారా, యోబుకు దేవుడు కంచె వేసినట్లుగానే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ చుట్టూ ఆయన తన అగ్ని కంచె వేస్తాడు. అలాగుననే ఒకవేళ ఎవరైనా మీ మీద శాప వచనములు పలికినట్లయితే ప్రియులారా, దేవుడు మీ చుట్టూ వేయబడిన కంచెను ఆ శాపములు వచ్చి తాకి వెనుకకు మరలిపోతాయి. ఎటువంటి శాపములు మిమ్మను తాకలేవు. అవి మిమ్మను ముట్టుటకు ఏమాత్రము వాటికి అధికారము లేదు. అవి కంచెను వచ్చి ముట్టి వెనుకకు మరలిపోతాయి. తద్వారా మీరు దేవుని చేత దీవించబడే వ్యక్తులుగా మాత్రమే ఉండబోతున్నారు. ఇక ఏ శాపము మీ మీదికి రాదు. ఎల్లప్పుడూ ఆశీర్వాదాలు మాత్రమే మీ జీవితంలో మీరు రుచి చూస్తారు. ప్రియులారా, ఎప్పుడు పై చెప్పబడిన కార్యాన్ని మీరు చూడగలననగా, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులనుగా చేయును అన్న వచనములో చెప్పబడినట్లుగా ఇది చాలా ఆసక్తికరమైన వచనం. ఎందుకంటే ఒక వ్యక్తి దేవునికి ఇష్టమైన జీవితాన్ని గనుక జీవించినట్లయితే దేవుడేమి చేస్తాడనగా ఆ వ్యక్తి యొక్క శత్రువులను సహితం మిత్రులనుగా చేయిచున్నాడు. వారికిక శత్రువులే ఉండరు. ప్రియులారా, మనకు విరోధముగా ఉండే శత్రువులు మనలను నిర్మూలము చేయుటకు ప్రయత్నము మాత్రమే చేస్తారు, కానీ ఏమీ చేయలేరు. వారు మనలను నాశనము చేయుటకు వచ్చినను వారు మనలను ముత్తడానికి అవకాశముండదు. చివరగా వారు నేను ఈ వ్యక్తిని ముట్టుకోలేకపోతున్నాను అని అంటారు. నేను పంపించే దూషణలు కాని శాపములు కాని వారిని అంటకుండా ఉన్నాయి, ఇందుకు కారణము ఏమిటి అని వారు తలంచుకుంటారు. ఏలాగున నేను శపించే శాపములు ఇతని అంటకుండా కాపాడుకుంటున్నాడు. ఇలాంటి వారిని చూసినప్పుడు దేవునిని స్వీకరిస్తే ఈలాగుననే శత్రువులు అంటకుండా ఉంటారని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును చూసిన వారు నేర్చుకుంటారు. అప్పుడు వారు కూడా మీ స్నేహితులుగా మారిపోతారు. మీ యొక్క శత్రువులను దేవుడు మీతో సమాధానము పడేటట్లుగా చేస్తాడు. ప్రియులారా, శత్రువు నుండి వచ్చే ఏ బాణము కూడా మిమ్మల్ని తాకజాలదు. దేవుడు తన ప్రవక్త ఏలియాకు ఇలా ఆజ్ఞాపించాడు, నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యోర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు. అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా అతడు పోయి యెహోవా సెలవిచ్చిన చొప్పున యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను అన్న వచనముల ప్రకారం ప్రియులారా, చిన్నప్పుడు స్థానిక జాలరి మా ఇంటి వెలుపల ఎప్పుడు వస్తాడో నాకు బాగా గుర్తుండేది. అతడు చేపలను బయటకు తీసే క్షణము అతడు కాకుల చేత చుట్టుముట్టబడుతుండేవాడు. స్వల్పంగానైనా అవి లోపలికి వెళ్ళి కొన్ని చేపలను పట్టుకొని విందు కోసం బయలుదేరుతుండేవి. అలాంటి తీసుకునే మరియు దొంగిలించే స్వభావము గల పక్షుల ద్వారానే తన ప్రవక్త అయిన ఏలియా కోసం దేవుడు చేశాడు. అందువల్ల ఏలియా ప్రవక్త కోసం దేవుడు చేయగలిగితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకోసం నా కోసం దేవుడు కూడా చేస్తాడు. ప్రభు ఏ వ్యక్తుల మీద పక్షపాతము చూపడు. ఆయన పక్షపాతి గల దేవుడు కాదు. ఏలియా ప్రవక్త కోసం ఆయన ఏమి చేశాడో ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకోసం మరియు నా కోసం కూడా ఆయన చేస్తాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును కూడా అలాగుననే చేయాలని దేవుడు మీ పట్ల కోరుచున్నాడు. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ప్రేమించే వారిగా మార్చుతున్నాడు. మిమ్మల్ని వారికొక తండ్రిగా తల్లిగా చేయుచున్నాడు. మీకు శత్రువులుగా ఉన్న ప్రతి ఒక్కరిని ఈ క్షణము మొదలుకొని మీకు మిత్రులనుగా మార్చుతున్నాడు. కాబట్టి మీ శత్రువులను గురించి మీరేమాత్రమును చింతించి బాధపడకండి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఈ రోజు నుండి దేవుని వైపు మాత్రమే చూస్తుండాలి. ఆ దేవునిని ప్రభువా, నమ్మకమైన హృదయాన్ని నాకిమ్ము అని అడగాలి. అలాగుననే దేవుడు మన పట్ల గొప్ప కార్యములను జరిగిస్తాడు. ఆయన తన యొక్క ఆశీర్వాదాన్ని మన జీవితముల యందు ఉంచబోతున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దుష్టుల దుర్మార్గుల వలనైన కీడుల నుండి ఈ వాక్యము వినుచున్న మీకు ఏ హాని కలగకుండా కాపాడుటకు ఆయన సర్వసన్నద్ధుడు. మీరు అది తెలుసుకోవాలని ఆయన కోరుచున్నాడు. అందువలననే ఆయన నేను నిన్ను విడువను, ఎన్నడును ఎడబాయను అని మరలా మరలా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీతో చెప్పుచున్నాడు. ప్రియులారా, మీరు మాటలలోనూ కార్యములలోనూ శక్తిమంతుల యుందురు. నేను మీ విద్యాభ్యాసములోను ఉద్యోగములోను జీవితములోను మీ కుటుంబములోను మిమ్మును హెచ్చింతును.
మీ శత్రువులు సహా మిమ్మను వెతుక్కుంటూ వచ్చినట్లు చేతును అని వాగ్దానము చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము వినుచున్న మీరెటువంటి జీవితమును గడుపుచున్నారు? మీ మానసిక స్థితి ఏమిటి? దుష్టులను సంతోషపరచుటకు మీ మనసు కోరుకొనుచున్నదా? మీ స్నేహితులనబడుచున్న దుష్టుల మార్గముతో మీకు మార్గము కలియుచున్నదా? వారి వారి ఇష్టాయిష్టాలతో మీ ఇష్టాయిష్టాలు ఏకీభవిస్తున్నాయా? లేక మీతో ఎల్లప్పుడూ ఉండగోరే సర్వశక్తి గల దేవుని మనసును ఆనందపరచుటకు మీరు జీవితమును గడపబోతున్నారా? దయచేసి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఒక్కసారి మీ హృదయమును పరిశోధించుకొని చూడండి. ప్రియులారా, మీరు మీ శరీరమునకు మీ ఆత్మకును నేను ప్రభువును, మీరు నాకే భయపడాలని చెప్పు ప్రభు మాట వినండి. మిమ్మల్ని అధికముగా ప్రేమించు ఆయన ముందు మోకరించి మీ జీవితాలను ఆయన చేతులకు అప్పగించుకొనండి. ఆయనకు ప్రీతికరమైన జీవితమును జీవించండి. అప్పుడు అబ్రహాము వలె మీరు ఇతరుల యందు ఘనపరచబడతారు. మీకెటువంటి శత్రువు యొక్క బాణములు తగులవు. అంత మాత్రమే కాదు, మీరు ఆశీర్వదించిన వారిని దేవుడు ఆశీర్వదించే అత్యధికమైన ఉన్నత స్థానమునకు మిమ్మను హెచ్చించి ఘనపరుస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, అయ్యా మీ ప్రేమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. అయ్యా, ఈ నూతన దినములో మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను మా జీవితాలను బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా అయ్యా ప్రార్థనలకు జవాబు దయచేయవాడవు, మమ్మను నీ చేతులకు సమర్పించుకొనుచున్నాం. అయ్యా, మా జీవితములో నీ చిత్తమును జరిగించుటకు కృపను దయచేయము. దేవ, మా ప్రవర్తన ఎంతయు నీకు ప్రీతికరముగా ఉండునట్లు మా ప్రవర్తనను నీవు పరిశుద్ధపరచుము. అయ్యా, ఎల్లప్పుడూ నీకు భయపడు హృదయమును మాకు అనుగ్రహించుము. దుష్టుల దుర్మార్గుల వలనైన కీడుల నుండి మాకెటువంటి హాని కలగకుండా మమ్మలందరినీ కాపాడుము. దేవా, మేము నీకు ప్రీతికరమైన జీవితమును జీవించుటకు మా హృదయమును మార్చుము.
అయ్యా, మమ్మును నీ ప్రియ బిడ్డలనుగా మార్చుము. మా పనిలోను మా జీవితములోను నీకు విధేయత కలిగి నీ చిత్తాన్ని జరిగించి నీకు ప్రియ బిడ్డలుగా ఉండుటకు సహాయము చేయుము. దేవా, మా ప్రవర్తనను చక్కదిద్దుటను బట్టి ఈరోజు మా శత్రువులను సహా మాకు మిత్రులనుగా చేసి ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా దీనస్థితిని మార్చి మమ్మను హెచ్చించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. తండ్రి, మీరు చూపిన మార్గములో మేము నడుస్తూ ఈ లెంటంతా కూడా ఆశీర్వాదకరముగా మేము మలుచుకొనున్నట్లు మాకు కృపను చూపమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుండి నాయన. అయా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.